హలో అండి, good morning. Welcome back to our channel Telugu sister vlogs. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం అనమాట. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. నెలలో ఒకరోజు మాకు ముఖ్యమైన రోజు అని చెప్పాను కదా, అదేంటంటే ఈరోజు 9వ తేదీ మా ఉభయము. ఈరోజు పూజా విశేషాలు, వంట, సాయంత్రం గుడికి వెళ్ళాలి కదా, అది ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. తర్వాత వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడైతే ఉదయాన్నే లేవగానే బయట వాకిలి కడిగి ఇలా అయితే ముగ్గు పెట్టుకున్నానండి. ఈరోజు చాలా తొందరగా లేసానమాట. ఎంత తొందరగా లేచినా కూడా 5:20, 5:30 కల్లా బాగా సూర్యోదయం అయినట్లు అనిపిస్తుంది అనమాట. ఎండగా అలా బాగా ఉదయించినట్టు ఉదయాన్నే అయిపోతుందన్నమాట. బయటంతా ముగ్గు వేసేసాక అక్కడ మెట్టు ఉంటుంది కదా మా ఇంటి బయట, అక్కడంతా కూడా కడుగుతున్నానండి. ఎప్పుడైనా ఉభయం విశేషాలు అంటే ఉభయం పూజలు ఉన్నప్పుడు, పండుగలు, ఏదైనా ముఖ్యమైన రోజులు ఉన్నప్పుడు ఇలా నీట్గా అంతా కూడా కడిగేసి ఇంట్లో కూడా ప్రతిరోజు తడిబట్ట అనేది పెట్టేసి మాపు వేసేసి తర్వాతే పూజ చేస్తాను. ఇట్లా ప్రత్యేకమైన రోజుల్లో అయితే ఇంకా చాలా ప్రశాంతంగా చాలా పరిశుభ్రంగా పూజ చేసుకోవాలన్నమాట. ఇలా మల్లె పువ్వులు అన్నీ అలంకరించుకొని ఉదయాన్నే పూజ అయితే చేసుకున్నానండి. పిల్లలు నాతో పాటు తలస్నానాలు అవి చేసేసారనమాట. ఇంటి దగ్గరే ఉన్నారు కదా. మామూలుగా అయితే స్కూల్ ఉన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోతారు. ఈరోజైతే ప్రశాంతంగా గురువారము ఆ గురుదేవుణ్ణి తలుచుకొని మీరు నేను అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత అయితే గోంగూర అనేది వచ్చిందనమాట. గోంగూర చూపిస్తున్నా చూడండి. ఆ కట్ట వచ్చేసి, గోంగూర కట్ట వచ్చేసి 10 రూపీస్ అనమాట.
ఈరోజైతే గోంగూర పచ్చడి చేద్దామని. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఈజీగా ఎలా గోంగూర పచ్చడి చేసుకోవాలో ఒకసారి అయితే చెక్ చేయండి నచ్చిన వాళ్ళు. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్లోకి ఇదిగోండి వేడి వేడిగా నెయ్యి ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటాను, చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చట్నీ చేశానన్నమాట. గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. నాటు ఎండుమిర్చితో కానీ చేసుకున్నాం అనుకోండి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము గోంగూర పచ్చడి, ఇష్టపడని వాళ్ళే ఉండరనుకుంటా గోంగూర అంటే. దాదాపు ఈరోజైతే గోంగూర పచ్చడి, టమాటా పప్పు కూడా చేశాను, కందిపప్పుతో టమాటా పప్పు కూడా చేశాను ఈరోజు. ఇవండి మధ్యాహ్నం లంచ్లోకి అయితే. ఈరోజు ఏది ఇంకా నాన్ వెజ్ ఏం తినకూడదు కదా, అలాగైతే ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అనమాట. అలా అయితే ఈరోజు వంట విశేషాలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. తర్వాత సాయంత్రం గుడికి వెళ్ళాలి. సాయంత్రం చాలా తొందరగా అంటే 4 గంటల కల్లా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలన్నమాట. రోజు సాయంత్రం అవ్వంగానే ఇప్పుడు నీకు కవర్ చూపిస్తున్నా చూడండి, అవి 10 రూపాయలు ఒక్కొక్క కవరు, 30 రూపాయలకి పూలు తీసుకున్నాను అనమాట. మళ్ళీ మా వారు బజార్కి వెళ్ళేసి పూలమాల, మళ్ళీ మల్లె పువ్వులు అవి తీసుకొచ్చారు. ఇవైతే అన్నీ అల్లతానమాట. మాల కడతాను దేవుడికి, పిల్లలకి పెట్టుకోవడానికి, వెంకటేశ్వర స్వామికి తీసుకెళ్ళడానికి. ఇవైతే 30 రూపాయల పూలండి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. దాదాపు ఒక నెల రోజుల నుంచి రోజు అయితే పూలు తీసుకొని దేవుడికి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మల్లెపూల సీజన్ కదా, దేవుడికి ఎంతో మంచిదన్నమాట. ఏ పువ్వులు పెట్టినా పెట్టకపోయినా సుగంధభరితమైన సువాసన భరితమైన మల్లె పువ్వులు, సన్నజాజులు, చంటి జాజులు పువ్వులు చాలా మంచిదండి. తర్వాత అయితే సాయంత్రం 5:30 6 అవ్వంగానే స్నానం చేసి వచ్చి ముందు ద్వారలక్ష్మి పూజ చేసుకున్నాను అనమాట. ఎలాగూ రేపు అక్షయ తృతీయ కాబట్టి రేపు ఉదయాన్నే చాలా పని ఉంటుంది కదా, అమ్మవారికి ప్రసాదం చేసుకోవాలి, అలంకరించుకోవాలి. అందుకనైతే ఎలా మిట్టంతా కడిగాను కాబట్టి గడపలని, తులసమ్మవారిని ఇలా కళ్యాణ తిలకంతో ఇలా చేసుకున్నాం అనుకోండి, ఆ లక్ష్మీదేవి ఒక రోజు ముందే మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది. మనం ఏ పని చేసినా కూడా ముందు గడపల్ని, తులసమ్మవారిని తప్పకుండా పూజించుకోవాలి. ఇలా పసుపు కుంకాలతో ఇలా చేసుకున్నామనుకోండి, బియ్యపు పిండితో ముగ్గులు వేసుకొని కుబేర ముగ్గు వేసానమాట. సాయంత్రం 6:30 7 లోపల ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాము. నేను, పిల్లలు, మా వారు అందరం కూడా ప్రశాంతంగా రెడీ అయిపోయామండి. ఉభయము అంటే ముందు రోజే అన్ని పనులు చేసుకుంటాను మామూలుగా. అలా కాకుండా ఈరోజైతే కొంచెం టైం ఎక్కువ దొరికింది కాబట్టి ఆ రోజే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు గురువారం అయితే తప్పకుండా ద్వారలక్ష్మి పూజ చేసుకుంటానండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే తప్పకుండా మన మీద ఉంటుందన్నమాట. అదిగోండి పిల్లలు నేను రెడీ అయ్యేసి ఇంట్లో దేవుడి దగ్గర దండం పెట్టుకొని, తర్వాత ఇంట్లో పూలమాల, కొబ్బరికాయలు, స్వామికి పువ్వులు, విడిగా మల్లె పువ్వులు పూజ చేసుకోవడానికి అవన్నీ తీసుకొని గుడికైతే బయలుదేరేసి వచ్చేసామన్నమాట. తర్వాత అయితే దీక్ష అదిగోండి వాళ్ళ డాడీ, దీక్షి, రిషి, హర్ష అందరూ కూడా ప్రదక్షిణ చేస్తున్నారు. అందరం కూడా ప్రదక్షిణ చేసేసి ఈరోజు ప్రత్యేకంగా మాదే కాబట్టి పూజ ప్రశాంతంగా చేయించుకోవడానికి. ఈరోజు ఎక్కువ మంది జనాలు లేరండి గుడిలో, ఎందుకంటే శనివారము ముఖ్యమైన రోజులు ఎక్కువ ఉంటారనమాట. మీకు నర్మదా బాణలింగేశ్వర స్వామిని చూపిస్తున్నాను. స్వామిని చూడండి. మీరు మామూలుగా రియల్గా వచ్చి చూడాలనుకున్నా చూడలేరేమో, అంత వైభవంగా ఉంటుంది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేకంగా పూజ చేయించుకుంటున్నామంటే ఎప్పటి అదృష్టమో అనుకుంటున్నాము. చాలా మంచిదండి. మీకు అవకాశం దొరికితే ఏ గుడిలోనైనా ఒకరోజు అనేది మనం పేరు రాయించుకొని పూజ చేసుకోవడం ద్వారా మనకు అన్ని విధాలుగా ఆ దేవుడి అనుగ్రహం మనపై ఏ విషయంలో, పిల్లల విషయంలో కానీ, చదువుల విషయంలో, వ్యాపారాల విషయంలో యజమానికి చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆరోగ్య ఐశ్వర్యాలు తప్పకుండా చూడగలుగుతాము. తర్వాత అయితే పూజ అయిపోయిందండి. చాలా బాగా జరిగింది కుంకుమ పూజ. స్వామివారికి అష్టోత్తరంతో పూజ చేసుకున్నాము. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. తర్వాత ఇంటికైతే వచ్చేసాము. తర్వాత కొబ్బరి ఉండింది కండి, ఆ కొబ్బరితో కొబ్బరి హల్వా అయితే చేసుకుందాం అనమాట. ఇప్పుడైతే కొబ్బరిని తురిమేసి అందులో ఒక 2 కప్పులు కొబ్బరికి 1 కప్పు బెల్లం పొడి అయితే వేసేసాను. తర్వాత కొంచెం వాటర్ వేసేసి తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలండి. ఇలా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇలా వస్తుంది కొబ్బరి బెల్లం కదా, అందులో యాలకులు కూడా వేయాలన్నమాట. మామూలుగా మనం పొడైనా వేసుకోవచ్చు, ఇందులో మనం మిక్సీకి పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మెత్తగా గ్రైండ్ అయిపోయిందనమాట. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి ఎలాగో ఉంటుంది కదా, పిల్లలు ఎలాగో ఇంట్లో ఉన్నారు, ఒక స్వీట్ ఏదన్నా చేసి పెడదామని చెప్పేసి అయిగోండి కొన్ని జీడిపప్పులు వేసి నెయ్యి వేసి ఫ్రై చేసేసాను. అందులోనే ఆ కొబ్బరి మిక్సీకి పట్టాం కదా, బెల్లం కొబ్బరి తురుము అనేది ఇలా మనం స్టవ్ మీద నెయ్యి వేసి మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసి తర్వాత ఇలాచీ పొడి వేసుకున్నాం అనుకోండి, మంచి స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఎంత కమ్మగా ఉంటుందో ఇదైతే నిజంగా ధనుర్మాసంలో స్వామివారికి చెన్నై సైడ్ అయితే ప్రత్యేకంగా పెడతారనమాట. మా వాళ్ళు చెప్తుంటారు, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే అదిగోండి జీడిపప్పులు అయితే వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం గీ వేసుకోవచ్చు, మళ్ళీ కూడా నెయ్యితోనే మొత్తం ఇలా చేసుకున్నాం అనుకోండి, తినడానికి అంత టేస్టీగా అమృతం లాగుంటుందన్నమాట. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, మా వాళ్ళకైతే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము. ఇదండి ఇవాళ vlog. ఈరోజు స్వీట్తో ఎండ్ చేస్తున్నాను. ఈరోజు ఉభయం కాబట్టి వెంకటేశ్వర స్వామికి పూజ చేయించుకున్నాము సంతోషంగా. ఈరోజైతే ద్వారలక్ష్మి పూజ అన్నీ చూపించాను కదా. రేపు వచ్చే వ్లాగ్తో అక్షయ తృతీయ పూజ ఏంటి, నేను బంగారం కొన్నానా కొనలేదా, బంగారంతో సమానంగా ఏం కొనుక్కోవాలి ఏంటి, ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను.
మన ఛానల్లో వీడియోలు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏదన్నా సజెషన్ ఇవ్వాలంటే తప్పకుండా కామెంట్ ద్వారా నాకు తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్తో, మంచి మంచి ఫుడ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.